నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా మొదటిసారి ప్రమాణం చేసి ఇరవై తొమ్మిది సంవత్సరాలు దాటి ముప్పైవ సంవత్సరంలోకి అడుగిడిన సందర్భంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో రాజంపేటలోని ఆయన తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మేడా విజయశేఖర్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఈ దేశంలోని అత్యంత గొప్ప నాయకుడని, ఆయన అమలు చేసిన సంస్కరణలు ఈ దేశంలో ఎవరూ చేయలేదని కొనియాడారు.
నుంచి బిల్ క్లింటన్ దగ్గర నుంచి దేశ దేశాల్లో ఎంతో మందికి ఆదర్శప్రాయంగా నిలిచి తన రాజకీయ జీవితాన్ని పది మందికి ఆదర్శంగా తీర్చిదిద్దినవాడు, మేరునగ ధీరుడు, దేశ రాజకీయాల్లో ఒక సంచలన బిందువుగా మారిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన సెప్టెంబర్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదు ఈ రోజుకు ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి కాబడిన సందర్భంగా ఈరోజు ఈ పత్రికా విలేకరులను అందరూ కూడా పిలిచి ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇక్కడ వేడుకలు నిర్వహించి ఆయన గురించి ఈ రాష్ట్రానికి కానీ ఈ దేశానికి కానీ నాలుగు మంచి మాట చెప్పడానికి, పది మందికి ఆయన గొప్పతనాన్ని తెలియజెప్పడానికి ముఖ్యంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్లో మొత్తం మొత్తానికి మొత్తం అక్కడ వాళ్ళ సెంటర్లు ఉన్నాయంటే సైబరాబాద్లో కానీ హైదరాబాద్లో కానీ దాని ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిదే. అట్లాగే IT కంపెనీలు మన దేశానికి రావాలన్నా మన రాష్ట్రానికి రావాలన్నా ఇక్కడ చదువుకున్న యువత కావాలి, టాలెంట్ ఉన్న యువత కావాలి, అట్లాగే ఇక్కడ రోడ్లు కావాలి, బిల్డింగ్లు కావాలి, high infrastructure mega infrastructure facilities కావాలి. ఇలా రకరకాలుగా ఆ రోజుల్లో ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. చదువుకున్న వాళ్ళు కావాలంటే ఇంజనీరింగ్ కాలేజ్ కావాలా, చదువుకున్న వాళ్ళు కావాలంటే వాళ్ళకు మనము గవర్నమెంట్ తరఫున వాళ్ళకు ప్రోత్సాహాలు కావాలా, తర్వాత IT పరిశ్రమ రావాలంటే మంచి రోడ్డు రావాలా, మంచి బిల్డింగ్లు కట్టాలా, పూర్తిగా వారికి ఏదైతే అవసరమో ఎట్లా అయితే మనము ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలో అవన్నీ కూడా ఆలోచించి ముందుకు తీసుకెళ్ళే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. హైదరాబాద్ ఎంత సుందర పట్టణంగా సుందర నగరంగా తీర్చిదిద్దారో అంతే దానికి ఏమాత్రం తక్కువ కాకుండా అదే రీతిలో అమరావతిని కూడా ప్రపంచ దేశ ప్రపంచ దేశాల్లోనే సుందర నగరంగా అత్యంత అభివృద్ధి చెందిన నగరంగా ఈ ఐదు సంవత్సరాలు తీర్చిదిద్దాలని, అట్లాగే రాయలసీమ ప్రాంతం ఏదైతే మనకు నీటి వనరుల లభ్యతలో ప్రాబ్లం ఉన్నాయో, ఎక్కడైతే ప్రాజెక్టుల సమస్యలు ఉన్నాయో, ఈ సమస్యలు తీర్చి ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి ప్రతి ఎకరాకు నీళ్ళిచ్చే విధంగా ఈ రాయలసీమను రతనాల సీమగా మార్చే విధంగా ఆయనకు దేవదేవుడు ఆశీస్సులు ప్రసాదించాలని రాజంపేట ప్రజల తరపున ఆ దేవదేవుని ప్రార్థిస్తూ ఆయనకు మరింతగా ఆరోగ్యాన్ని ప్రసాదించి వచ్చే ఆ ఐదు పది సంవత్సరాల్లో రాయలసీమ రతనాల సీమగా చేసి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో నిలిపే విధంగా ఆయన ఆ దేవదేవుడు పూర్తిగా ఆయనకు దయచూపాలని, ఆశీస్సులు అందించాలని మరొక్కసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.